వైద్య రంగంలో అపారమైన అనుభవం, క్రిటికల్ కేసులో ప్రాణాలు నిలిపిన ప్రముఖ వైద్యులు లాప్రోస్కోపిక్ స్పెషలిస్ట్ డాక్టర్ సందీప్ సారథ్యంలో ఏలూరులో డాక్టర్ సందీప్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. అక్టోబర్ ఇరవై మూడు గురువారం ఉదయం పదకొండు గంటలకు అత్యాధునిక పరికరాలతో కొత్తగా ప్రారంభించబడుతున్న డాక్టర్ సందీప్ హాస్పిటల్ ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఏలూరుకు చెందిన ప్రముఖులు డాక్టర్ సేనం విజయమోహన్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోని సీతారామరావు గారు, ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పృథ్వీ శారదా సోము గారు, మన్నా చర్చి బిషప్ ఎలిషారాజు గారు, పాస్టర్ జ్యోతిరాజు గారు పాల్గొంటారు. మా address doctor Sandeep hospital, R R Peta, Venkateswara Swamy temple road, Eluru.
Arulla గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా ఈ గ్రామ ఆలయ కమిటీకి చైర్మన్ గా నాగు గారిని, అలాగే మెంబర్లుగా పాటి లక్ష్మి గారు, ఎం భాగ్యలక్ష్మి గారు, you Papiraju గారు, పి రాంబాబు గారు, డి నాగేంద్ర బాబు గారు, జి దుర్గ గారు, ఎం సూర్యావతి గారు, ఏ వెంకటేష్ గారు, వీళ్ళందరూ మెంబర్లుగా, అలాగే ఆలయ కమిటీ you ఈఓగా శ్రీధర్ గారు.
శ్రీధర్
ఆరుళ్ల గ్రామానికి చెందిన ఈ ఆలయాన్ని మరి గతంలో చాలా మంది ఈ కమిటీకి పనిచేశారు. వాళ్ళ ఆధ్వర్యంలో కూడా బాగానే జరిగిందని చెప్పారు. మరి మీ అందరి ఆధ్వర్యంలో అలాగే ఈ గ్రామ కమిటీ అధ్యక్షుడిగా బెజవాడ శ్రీను గారు, మరి ఆయన సూచనలతోటే ఈవేళ ఇక్కడ ఈ నెంబర్లు కానీ అధ్యక్షులు కానీ ఎంపిక జరిగిందని ఈ కార్యక్రమానికి మరి గ్రామ కమిటీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, అలాగే తమ్ముడు జనసేన పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు చిటికెల శ్రీనివాస్ గారు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పరిమి రవికుమార్ గారు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అయిన సత్యనారాయణ గారు, అలాగే ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జి మన మీ అందరికీ సుపరిచితుడు, మరి మీ అందరికీ పేరు పేరున తెలుసున్న మన కనకారావు గారు, అలాగే మరి మరో క్లస్టర్ ఇన్ఛార్జి నందమూరు గ్రామం శనగర శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే నవాపాలెం సర్పంచి ధనరాజు గారు, ఇక్కడికి విచ్చేసిన మరి ఆరోళ్ల గ్రామంలో ఉన్న సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఆలయం అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆలయంగా మరి అలాగే ఇంతకు ముందు కూడా ప్రమాణ స్వీకారం చేసిన వేణుగోపాల స్వామి శివాలయం, ఈ రెండు కూడా అతి ప్రసిద్ధమైన మరి ఆలయాలుగా పరిగణించి వీటికి చైర్మన్లుగా నియమించడానికి కూటమి తరఫున మరి ఇవ్వడం జరిగింది. అలాగే మరి వేణుగోపాల స్వామి ఆలయం ధర్మకర్తల్ని నియమించడం జరిగింది. ఈ రోజున మరి ఇక్కడ కూడా మరి నాకు మన బెజవాడ శ్రీను గారి ఆధ్వర్యంలో ఆలయ అలాగే కమిటీ సభ్యులుగా నియమితులైన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ ఆలయాన్ని మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ ఆలయం డెవలప్మెంట్ కి మీరు కృషి చేయాలని చెప్పి, ఏదైతే ఇక్కడ మరి ఈ ఆలయానికి ఇరవై ఆరు ఎకరాలు మరి ఇరవై ఆరు ఎకరాల మరి రెండు పంటలు పండే మాగాణి పొలం ఉంది కాబట్టి దాన్ని చక్కగా వేలంలో మంచి రేటు వచ్చేలాగా చేసి ఆ ఆలయానికి మరి ఆదాయం పెంచి స్వామివారికి అత్యంత వైభవంగా కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా మరి ఈవేళ కొత్తగా కొలువైన మరి నాగు గారు అలాగే ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి మీరు పైనుండి బెజవాడ శ్రీనివాస్ గారు, christian శ్రీను గారు, దీన్ని మీరందరూ కూడా పైనుంచి మంచి ఆర్గనైజింగ్ చేసి ఈ ఆలయ పరిపుష్టికి మరి కృషి చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జీవీ మాల్ దసరా శతధార మీరే ఘనతార. ఎంత కొంటే అంత ఉచితంగా పొందండి. గంట గంటకి జరిగే డ్రా. రోజు తొమ్మిది లక్కీ డ్రాలు, తొమ్మిది రోజుల పాటు. మిల్ స్టోన్ సారీ రెండు వందల యాభై రూపాయలు, మాన్సూన్ స్పెషల్ సారీ మూడు వందల యాభై రూపాయలు, రెండు వందన టిష్యూ పట్టు సారీస్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు స్ట్రైట్ కట్ కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు నైటీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కిడ్స్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కాటన్ ఫ్రాక్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు జీన్స్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు సెమీ లెనిన్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. G V mall, shop and celebrate, R R Peta, Eluru.